Welcome to nine V news. నా పేరు సుమలత.
యువగలం పాదయాత్ర మూడవ వార్షికోత్సవం సందర్భంగా విజయవాడ ఆటోల పంపిణీ కార్యక్రమంలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొని మాట్లాడుతూ, యువగలం పాదయాత్ర పూర్తయి మూడు సంవత్సరాలు పూర్తి కావడం చారిత్రాత్మక సందర్భం. యువగళ పాదయాత్ర అనేది కేవలం పాదయాత్ర కాదు, యువత ఆశలకు, ప్రజల సమస్యలకు గొంతుక. పాదయాత్రలో ప్రజలు తెలిపిన సమస్యలే ఈరోజు ప్రభుత్వ విధానాలుగా మారాయి. యువతకు ఉపాధి, స్వయం ఉపాధి లక్ష్యంగా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతోంది. అందులో భాగంగానే విజయవాడలో ఆటోల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం ఆనందంగా ఉంది. ఈ ఆటోలు కేవలం వాహనాలు కాదు, పేద కుటుంబాలకు జీవనాధారం. ఆటో లబ్ధిదారుల కుటుంబాలకు ఆర్థిక భద్రత, ఆత్మగౌరవం కల్పించడమే ప్రభుత్వ లక్ష్యం. యువగలం పాదయాత్రలో యువత ఎదుర్కొంటున్న నిరుద్యోగ సమస్యను ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. స్వయం ఉపాధి పథకాల ద్వారా యువతను నిలబెట్టే ప్రయత్నం జరుగుతోంది. ముఖ్యంగా కార్మికులు, డ్రైవర్లు, స్వయం ఉపాధి వర్గాల సంక్షేమానికి ప్రభుత్వం ప్రాధాన్యం. యువత గుండె విన్న నాయకుడు నారా లోకేష్ ప్రజల మధ్య నడిచి సమస్యలను ప్రత్యేకంగా తెలుసుకున్న పాదయాత్రే యువగలం. యువగలం పాదయాత్ర స్ఫూర్తితోనే ఈరోజు ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. అభివృద్ధి అంటే కేవలం భవనాలు కాదు, ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావడం. ఆ మార్పుకు దిశానిర్దేశం చేసిన నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు. దూరదృష్టి వల్లే సంక్షేమం, అభివృద్ధి రెండు సమతుల్యంగా సాగుతున్నాయి. కార్మిక శాఖ ప్రతి కష్టపడే చేతికి పని కల్పించడమే మా బాధ్యత. ప్రతి కార్మికుడికి భద్రత, గౌరవం, స్థిర ఆదాయం కల్పించడమే ప్రభుత్వ లక్ష్యం. ఆటోలు పొందిన లబ్ధిదారులకు స్వయం ఉపాధితో ఎదగాలని ప్రభుత్వం కోరుకుంటోంది. ఈ ఆటోలు వారి పిల్లల భవిష్యత్తుకు బాటలు వేస్తాయని నమ్మకం. యువగలం పాదయాత్ర ఆశయాలు ఒక్కరోజుకే పరిమితం కావు, నిరంతర ప్రక్రియ. ప్రజల సంక్షేమమే కేంద్రంగా ప్రభుత్వం ముందుకు సాగుతోంది. గొట్టుముక్కల రఘురామరాజు రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక చైతన్య యాత్ర పేరుతో ప్రతి కూలీని కలిసిన అసలు సిసలు కార్మిక నేత మన రఘురామరాజు ఇచ్చాపురం నుండి కుప్పం దాకా దాదాపు నూట ఇరవై నియోజకవర్గాల్లో పర్యటించి కార్మికులను ఏకం చేసిన తెలుగుదేశం పార్టీ గెలుపులో కీలకంగా వ్యవహరించాడు. సొంత ఆస్తుల్ని కార్మికుల కోసం, వారి శ్రేయస్సు కోసం ఉదాయంగా ఖర్చుకు వెనుకాడకుండా వినియోగించిన వ్యక్తి. మేడే అంటే ఎర్ర జెండా వామపక్ష పార్టీలే జరుపుతాయి అనుకునే ఆ రోజుల్లో పసుపు జెండా, కార్మిక జెండా, టీఎన్టీయూసీ జెండాని రెపరెపలాడించిన వ్యక్తి మన కార్మికుల కోసం నిత్యం పాటుపడుతూ వారి సమస్యలను సైతం తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో సైతం పెట్టగలగాలంటే అది రఘురామరాజుకే సాధ్యం. అనంతపురంలో జరిగిన ధర్నా కార్యక్రమంలో పోలీసుల వల్ల జరిగిన తోపులాటలో వెన్నుపూసకి గాయమైన డాక్టర్లు సైతం విశ్రాంతి తీసుకోమన్నా లెక్క చేయకుండా ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి మన రఘురామరాజు. నకిలీ మద్యం కేసులో అరెస్టు అయిన జోగి రమేష్ మన నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఇంటి మీదకు రౌడీయిజం చేయబోతే ఆ జోగి రమేష్ కార్లకి ఆ జోగి రమేష్కి అడ్డంగా నిలబడి అతని రౌడీ ముఖాన్ని నిలువరించింది రఘురామరాజు. కార్మికులకు ఇన్సూరెన్స్ను, కార్మికులకు తక్కువ వడ్డీ రుణాల కోసం నిత్యం ఏదో ఒకటి కార్మికులకు అండగా నిలవాలన్నదే రఘురామరాజు ధ్యేయం. ఇప్పుడు విజయవాడ వరకే చేస్తున్న ఈ కార్యక్రమంలో అతి త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే ఆలోచన చేస్తున్న వ్యక్తి రఘురామరాజు. తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘాల్లో జీవితాలను మార్చే బృహత్తరమైన కార్యక్రమం చేసిన అనుబంధ సంఘం కేవలం మాత్రమే అది కాదు. రఘురామరాజు వలన కలిగిన ఈ విజయవంతం చేసిన అధికారులను, నాయకులను అభినందనలు. లబ్ధిదారులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. యువగళం స్ఫూర్తితో ప్రజల కోసం, పేదల పక్షాన ప్రభుత్వం ఎల్లప్పుడూ నిలుస్తోంది.
మిత్రుల పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు లోకేష్ గారి యువగళం మూడో వార్షికోత్సవ సందర్భంగా రఘురామరాజు గారు, గట్టుముక్కల రఘురామరాజు గారు ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సుమారు యాభై మందికి ఆటోలు ఇవ్వటం జరిగింది. అంటే సుమారు మూడు నుంచి నాలుగు వందల మంది జీవితాల్లో వెలుగు నింపడం కోసం ఆయన ఈ కార్యక్రమం చేయటం అభినందనీయం. మరి యువగళం విషయానికి వస్తే మూడు వందల నూట ముప్పై రెండు కిలోమీటర్లు, రెండు వందల ఇరవై ఆరు రోజులు, తొంభై ఏడు కాన్స్టిట్యున్సీలు తిరిగి యువతకున్న సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు, అలాగే కార్మికుల సమస్యలు, ప్రజల సమస్యలు తెలుసుకుంటూ మరి ఈ రోజున సుమారు ఈ సంవత్సరం తొమ్మిది నెలల పాలనలో, ఈ పంతొమ్మిది నెలల పాలనలో మరి జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమం, అలాగే వెల్లువలో వస్తున్న పెట్టుబడులు కారణం అని మనం చెప్పవచ్చు. గతంలో చూసాం జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర. ఆ పాదయాత్రని వివరించాలంటే, వర్ణించాలంటే మాటలు సరిపోవు. ఎందుకంటే సుమారు ఎవరు చేయలేని విధంగా రెండు కోట్ల ముద్దులు ఇచ్చాడు ఆయన ప్రజలకి. అంతేకాకుండా ఎన్నో దొంగ హామీలు, సుమారు ఆరు వందల యాభై మందికి ఏడు వందల మందికో ఎమ్మెల్యే సీట్లు ఇస్తానని ఆ పాదయాత్రలో ప్రకటించడం, రెండు వేల నుంచి మూడు వేల మందికి ఎమ్మెల్సీలు ఇస్తానని ప్రకటించడం, అలాగే కనిపించిన వారు ప్రతి ఒక్కరికి నోటికొచ్చిన హామీలు ఇవ్వటం. అధికారంలోకి రాగానే ఏదో అనేవారు ఆయన, మడం తిప్పను, మాట తప్పను, మడం తిప్పనని. మొత్తం మాట తిప్పి మడం మూడు వందల అరవై డిగ్రీలు తిప్పి రాష్ట్ర ప్రజల్ని ఊచకోతకు గురి చేశారు. ఉన్న పరిశ్రమలు వచ్చిన పెట్టుబడులను కూడా పారిపోయేలా చేశారు. మరి ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం, ఈ ఎన్డీఏ కూటమి మరి రాగానే సుమారు ముప్పై లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అంటే ఇరవై నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వటానికి సర్వం సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలోనే యువతీ యువకులు కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఉపాధి కల్పించే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో తీసుకుని వచ్చారు. ముఖ్యంగా గూగుల్ క్లౌడ్ ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ ఇన్వెస్ట్మెంట్ని విశాఖపట్నానికి తీసుకుని వచ్చిన వ్యక్తి అనేక రాష్ట్రాలు పోటీ పడుతుంటే మరి నారా లోకేష్ గారు చాకచక్యంగా మన రాష్ట్రానికి తీసుకొచ్చారని సగౌరవంగా తెలియజేసుకోవచ్చు.
పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీ కూడా ముఖ్యంగా కార్మికుల పట్ల ఉన్న సమస్యల్ని వాళ్ళకి ఇచ్చిన హామీలన్నీ కూడా మేనిఫెస్టోలో చేరినాయి అంటే అది రఘురామ రఘురామరాజు గారని మనం సగౌరవంగా చెప్పచ్చు. ఈయన సుమారు సంవత్సరాల తరబడి కూలీల కోసం అలాగే కార్మికుల కోసం నిరంతరం బస్సు యాత్ర చేశారు. అప్పుడు జరిగిన తోపులాటలో మరి ఈయన వెన్నుముక దెబ్బతింటం, డాక్టర్లందరూ విశ్రాంతి తీసుకోమన్నా సరే లెక్క చేయకుండా ఆ రాక్షస ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అంతమొందించాలని చెప్పి ఆ నొప్పితో కూడా ఈయన నిరంతరం తిరిగిన వ్యక్తి. అలాగే జోగి రమేష్ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయడానికి వెళ్ళినప్పుడు మరి అడ్డుగా నిలిచిన వ్యక్తి రఘురామరాజు గారిని మనం సగౌరవంగా చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కార్మికుల సమస్యల పట్ల, కార్మికుల ఆరోగ్యం పట్ల పూర్తి చిత్తశుద్ధితో ఉన్న ప్రభుత్వం మా ప్రభుత్వాన్ని మేము సగౌరవంగా చెప్పగలం. ఈరోజు నాలుగు కోట్లుగా విభజించి మరి కార్మికుల స ఇటు కార్మికులు ఇటు యాజమాన్యాన్ని దృష్టిలో పెట్టుకుని వచ్చే పెట్టుబడులు వెల్లువలా రావాలని ముఖ్య ఉద్దేశంతో మరి అనేక సంస్కరణలు చేయడం జరిగింది. ఏదేమన్నప్పటికీ ఈ విష ప్రచారం చేస్తున్న వైసీపీ ప్రభుత్వం మాటలు నమ్మే పరిస్థితి లేదు. మొన్న మళ్ళీ మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి సుమారు సంవత్సరంన్నర అయిన తర్వాత పాదయాత్ర పెడతానన్నారు. ఆయన పాదయాత్రను మానేసి ఇంకో సంవత్సరం పాటు పెట్టను, సంవత్సరం తర్వాత పెడతానన్నారు. అంటే గడిచిన సంవత్సరం కూడా సంవత్సరంన్నర కూడా క్లీన్ చిట్ ఇచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి మనం భావించవచ్చు. రాబోయే సంవత్సరానికి కూడా క్లీన్ చిట్ ఇచ్చాడు ఆయన. అయితే ప్రజల మధ్యకి పాదయాత్రలో రావడానికి భయపడ్డాడు అంటే ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని ఆయన భావించాడు. కాబట్టే ఇంకా ఎలక్షన్ ముందుకు వచ్చి మళ్ళీ పాదయాత్రలు అంటారు, మళ్ళీ ముద్దులు మొదలు పెడతాడు, దొంగ ముద్దులు, దొంగ కౌగిలింతలు ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. పదకొండు సీట్లు ఇచ్చారు. మన జోగి రమేష్ వచ్చాడు, దేవుళ్ళు అంటున్నాడు, లోకేష్ గారు ప్రమాణాలు చేయాలంటున్నారు. దేవుడు ఆడి ఆడించే లీల మనం సరిగ్గా గమనించాలి. వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చాయి. జోగి రమేష్ ఎనభై మూడు రోజులు జైల్లో ఉన్నాడు. ఎనిమిది ప్లస్ మూడు ఈజ్వల్ పదకొండు, ఎక్కడికి వెళ్ళిన వాళ్ళు పదకొండు వేడి వేధిస్తుంది. రాబోయే తరంలో రాబోయే కాలంలో ఒక్క సీటుకే పరిమితం అవుతారని మనం ఖచ్చితంగా చెప్పగలం. ఏదేమైనప్పటికీ ఆ విషవృక్షం వైసీపీ వృక్షం ఏళ్ళు కొమ్మ ఆకులు ఎండాకులు కూడా విషమయమయ్యి విషాన్ని జల్లుదామని ప్రయత్నిస్తూ ఉంది. ప్రజలు ఎవరు నమ్మ నమ్మరని చెప్పి నేను ఖచ్చితంగా తెలియజేసుకుంటూ, రానున్న కాలంలో ఈ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం సువర్ణ ఆంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తూ ఉన్నారు. అది సాధ్యం కూడా. Thank you.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడో తారీఖున ఈ రాష్ట్ర రాజకీయాలని మార్పుకి పునాది పడిన రోజు. యువగళం నవగళమై ప్రజాగళమై ప్రజాహితం కోసం మా యువనాయకుడు నారా లోకేష్ గారు రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు రెండు వందల తొంభై ఏడు మండలాల్లో రెండు వేల రెండు వందల ఏడు గ్రామాల్లో మూడు వేల నూట ఇరవై ఆరు కిలోమీటర్లు ఆయన ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్రలో ఆనాటి ప్రభుత్వం అడుగడుగున ఆటంకాలు సృష్టించిన, అడ్డంకులు సృష్టించిన, మైక్ ఇవ్వకపోయినా, టూల్ లాక్కున్నా దేనికి భయపడకుండా ప్రజా సంక్షేమం కోసం, ప్రజల సమస్య తెలుసుకోవడం కోసం మా నాయకుడు ఆ రోజు పాదయాత్రను చేపట్టడం జరిగింది. మధ్యలో మా ఆరాధ్య దైవం చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టుతో సందర్భంగా కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చినా పాదయాత్రని శ్రీ విశాఖపట్నం ముగించే వరకు కూడా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టారు. అది మూడో సంవత్సరం సందర్భంగా ఈరోజు మేము టీఎన్టీయూసీ పక్షాన యాభై మంది కార్మికుల కుటుంబాలకు ఆటోలను ఇవ్వడం జరిగింది. డౌన్ పేమెంట్ని ఏదైతే మార్జిన్ మనీ ఉంటుందో ఆ మార్జిన్ మనీ మేము కట్టి మిగతాది ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ సహకారంతో వాళ్ళకి తక్కువ ఈఎంఐ వచ్చే విధంగా ఏర్పాటు చేసి వాళ్ళ కుటుంబాలు మెరుగుపరచడం కోసం యాభై మంది కుటుంబాలకి ఈరోజు ఆటోలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా లీడ్ బ్యాంక్ మేనేజర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా దీనికి పూర్తి సహకారం ఇచ్చినటువంటి మా పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారికి కానివ్వండి, ఈరోజు ఈ రాష్ట్రం కార్మిక వర్గం అంతా కూడా ఇంత ఆనందంగా ఉండే కారణం కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారు. ఆయన నిరంతరం కూడా కార్మికుల పక్షాన, కార్మికుల కోసం అధికారులతో మాట్లాడుతూ అనేక పథకాలని రూపొందిస్తూ ఉన్నారు. అతి త్వరలో ఎవరు ఊహించిన విధంగా అసంఘటిత కార్మికులకి ఒక శుభవార్త కూడా చెప్పబోతున్నాం ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులకు ఒక ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నాం.
మీ పేరు? అందరికీ నమస్కారం. నా పేరు మొకరాదిబాబు, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు కార్యక్రమం వచ్చి ఆటో కార్మికులకి ఆదుకోవడం కోసం గౌరవ రాష్ట్ర టీఎన్టీయూసీ అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు గారు నాయకత్వంలో కేశినేని చిన్ని గారి సహకారంతో ఈ నియోజకవర్గాల శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో గద్దె రామ్మోహన్ రావు గారు కానీ, బోండమ్మ గారు కానీ, ఈ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆటో కార్మికులకి ఉపాధి కల్పించే దాంట్లో భాగంగా చిన్న ఆటోలు, తేజ ఆటోలు, టీవీఎస్ కింగ్లు ఇచ్చే దాంట్లో ఈరోజు అంతా కార్యక్రమం జరుగుతుంది. అది కూడా టీఎన్టీయూసీ గొట్టుముక్కల రఘురామరాజు గారి నాయకత్వంలో జరిగేటటువంటి కార్యక్రమం రంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున ఆటో కార్మికులు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు డ్రైవర్లకి, కార్మికులకి అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ లెక్క వచ్చి చిన్న ఆటోకి వచ్చి నలభై వేల రూపాయలు డౌన్ పేమెంట్ గొట్టుముక్కల రఘురామరాజు గారు చిన్ని గారు ఆధ్వర్యంలో కడుతున్నారు. అలానే పెద్ద ఆటోకి వచ్చి నలభై తొమ్మిది వేలు కట్టడం జరుగుతుంది. కిస్తీలు వచ్చి చిన్న బండికి ఐదు వేలు, పెద్ద బండికి ఆరు వేల రూపాయలు కిస్తీలు. ఇక్కడ ప్రైవేట్ ఫైనాన్స్లో అయితే పదివేల రూపాయలు కట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది చిన్న బండికి, కానీ ఐదు వేలే కట్టేటట్టు ఉండ ఉండటం వల్ల ఐదు వేలు కిస్తీలో తగ్గుతుంది. అలాగే డౌన్ పేమెంట్ కట్టాల్సి వస్తే లక్ష రూపాయలు కట్టాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఆ లక్ష రూపాయలు కూడా ఫ్రీగా ఫ్రీగా కూడా కట్టించే పరిస్థితిలో ఇక్కడ జరుగుతున్నట్టు ఈ కార్యక్రమంలో డ్రైవర్ కార్మికులకి పెద్ద ఎత్తున లబ్ధి లాభం జరుగుతుంది. ఇది చాలా సంతోషంగా ఉంది. కార్మికుడిగా కార్మికులు యొక్క మంచి జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇది పెద్ద ఎత్తున కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. చాలా సంతోషం.
మూడు నియోజకవర్గాల మీద ఎన్ని ఆటోలు ఇచ్చారు?
అరవై ఆటోలు.
అరవై ఆటోలు. ఒక్కొక్క ఆటోకి డౌన్ పేమెంట్ ఎంత కట్టారు?
చిన్న ఆటోకి వచ్చి నలభై వేల రూపాయలు, పెద్ద ఆటోకి వచ్చి నలభై తొమ్మిది వేల రూపాయలు.
అంటే బాధితులకు కట్టడమా లేకపోతే చిన్ని గారు ఆధ్వర్యంలో?
సినీ గారి సహకారంతో రఘు గొట్టుముక్కల రఘురామరాజు గారు నాయకత్వంలో జరుగుతుంది ఈ కార్యక్రమం. అదంతా కూడా కంపెనీ వాళ్ళు కడతాం. కంపెనీ వాళ్ళు బ్యాంక్కి అటాచ్ చేశారు. కంపెనీ బ్యాంకుకి వచ్చేటటువంటి లోను అక్కడ కూడా కిస్తీలు కూడా ఐదు వేల రూపాయలకి ఇస్తే, అదే ప్రైవేట్ ఫైనాన్స్ అయితే పదివేల రూపాయలు కట్టే పరిస్థితి. అదే పెద్ద బండికి దేనికైనా సరే తక్కువ ఫిఫ్టీ పర్సెంట్ మనం కట్టేది.
ఎన్ని నెలలు కట్టాలి ఇల్లు?
అరవై నెలలు, ఐదు సంవత్సరాలు.
అరవై నెలలు. అరవై నెలలు కట్టాలి. ఓకే.
అర్హుల్ని అర్హుల్ని ఎలా గుర్తించారు?
ఏదేమైనా అర్హులందరినీ కూడా బ్యాంకులో అన్ని ఫార్మాలిటీస్ సార్ బ్యాంకు ద్వారా చేయడం జరిగింది కాబట్టి అంతా కూడా సివిల్ స్కోర్ని బట్టి సివిల్ స్కోర్ని బట్టి అందించడం జరిగింది.
అంటే సిబిల్ స్కోర్ని బట్టి ఇచ్చారా లేకపోతే ఎలా?
అరవై మందికి కూడా వాళ్ళ కుటుంబాలు కూడా చాలా సంతోషంగా ఉన్నాయి. కుటుంబాలతో సహా ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.